ఏపీ ఉప ముఖ్యమంత్రి పుట్టినరోజు వేడుకలను పురస్కరించుకొని కామరాజుపేట గ్రామంలో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు. తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం కామరాజుపేట గ్రామంలో జనసేన పార్టీ నాయకులు రాజమంద్రపు నరసింహమూర్తి, గుల్లంపూడి నాగేశ్వరరావు, ఆర్ఎస్ఆర్ బ్రదర్స్ ఆధ్వర్యంలో కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్ఎస్ఆర్ బ్రదర్స్ రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ ఏపీ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజును పురస్కరించుకొని కామరాజుపేట గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో మొక్కలు నాటడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కామరాజుపేట తెలుగుదేశం పార్టీ యువ నాయకులు పిడిం సతీష్ కుమార్, జనసేన నాయకులు కొమ్మూరి ప్రసాద్, జనసేన నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
జై జనసేన, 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 జై జనసేన. బాబు
జై జనసేన.
ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మేమందరం కూడా కామరాజుపేట గ్రామం జనసేన నాయకులు అందరూ కలిపి హై స్కూల్ దగ్గర, అలాగే శ్మశాన వాటిక దగ్గర, అలాగే చిన్న చిన్న స్కూల్ దగ్గర అవసరమైన చోట్ల అన్ని దిక్కులను కూడా మొక్కలు వేయడం జరిగింది. ఈ సందర్భంగా మేమందరం పవన్ కళ్యాణ్ గారు మేము అభిమానులుగా అందరూ కూడా కూడుకుని ఈ కార్యక్రమం చేస్తున్నాం. అలాగే కేక్ కూడా కటింగ్ ఉంది.
జై జనసేన,
జై జనసేన.
ఈరోజు కామరాజుపేట పంచాయతీ గ్రామానికి వచ్చి, మాది శివరామపట్నం విలేజ్, మా జన సైనికులు అందరూ కలిసి శివరామపట్నం సైనికులు, మా సూదికొండ, జగన్నాథపురం, అలాగే కామరాజుపేట, వీళ్ళందరూ జన సైనికులు అందరూ కలిసి ప్రతి చోట హై స్కూల్ దగ్గర, శ్మశాన వాటిక దగ్గర, అలాగే మిగతా చోట్ల ఖాళీ ప్రదేశాలు కూడా మొక్కలు నాటడం పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా, అలాగే ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని అయినా మేము కోరి ప్రార్థిస్తూ జై.
జై జనసేన.